సాధారణంగా అభిషేకం అంటే ఆలయాల్లో పాలు, పంచామృతాలతో శిలారూపంలో ఉన్న ఉత్సవ మూర్తులను అభిషేకిస్తారు. ఇటీవల కాలంలో అయితే రాజకీయ నాయకులు, సినిమా స్టార్ల ఫ్లెక్సీలకు కూడా అభిషేకాలు చేసేస్తున్నారు ఫ్యాన్స్. కానీ ఏలూరు జిల్లా దొరసానిపాడులోని శ్రీ శివదత్త ప్రత్యంగిరి ఆశ్రమంలో ఓ శివస్వామికి భక్తులు కారంతో అభిషేకం చేస్తారు. ఏటా కార్తీక మాసంలో ఇలా శివస్వామికి కారంతో అభిషేకం చేయటం ఇక్కడి ఆనవాయితీ. ఏకవస్త్రంతో కూర్చున్న స్వామిని వందల కేజీల కారంతో అభిషేకిస్తారు. ఇలా స్వామికి కారంతో అభిషేకం చేస్తే తమకు మంచి జరుగుతుందంటున్నారు భక్తులు.
కారం స్వామి పూనకం వచ్చి ఆయనకి ఏదైనా మనకి ఏదైనా బాధలున్నా ఏదన్నా ఆయన మనం ఏం అడగక్కర్లేదండి, ఎదర నుంచుంటే చాలు, అన్నీ ఆయనే చెప్తారు. మనం దేనికి వచ్చామో ఏమో అన్నీ ఏం చెప్పక్కర్లా, మొత్తం ఆయనే చెప్తారండి స్వామి. ఈరోజు అభిషేకం ఎక్కడెక్కడో నుంచి వచ్చారండి జనం. నాకు తెలిసి 3 సంవత్సరాల నుంచి అండి.
కారం అభిషేకం గురించి మాకు నమ్మకంగా ఉండి ఆ స్వామి రమ్మని మాకు పిలుపు వచ్చింది. మేము వచ్చామండి, మాకు మంచే జరిగింది.
3 ఇయర్స్ నుండి జరుగుతుందండి. డైలీ ఎప్పుడు ఇయర్ ఇయర్ వస్తాము. ఈ ఇయర్ కూడా వచ్చాము.
అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ద్రవ్యం వచ్చేసి ఒక మిరపకాయలే. ఆ మిరపకాయ నుంచి వచ్చినటువంటి ఆ పొడి పదార్థమే అమ్మవారికి చాలా ఇష్టం. స్వామివారు ఆయన ఉపాసన చేసినాడు కాబట్టి ఆయన ఆ యొక్క కారాభిషేకంతో అమ్మవారిని అనుగ్రహం ప్రసాదిస్తాడంట. ఆయన ఈ యొక్క ఆరాధన చేసడం ఇప్పుడు కాదయ్యా, గత 14 సంవత్సరాలుగా ఆచరిస్తూనే ఉన్నాడు. ఇది ఇటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా ఇంతవరకు చేసినటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు.
హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి వధించిన అనంతరం స్వామివారి ఉగ్రరూపాన్ని తగ్గించేందుకు ప్రత్యంగిరి దేవి ఉద్భవించిందని పురాణాలు చెప్తున్నాయి. ప్రత్యంగిరి దేవికి ఎండుమిరపకాయలంటే ఎంతో ఇష్టం. అందుకే అమ్మవారికి ఎండుమిరపకాయల్ని మెడలో హారంగా వేసి పూజిస్తారని తెలిపారు. ఎండుమిరపకాయల్ని కారం చేసి ప్రత్యంగిరి ఆవాహనంలో ఉన్న శివస్వామిని అభిషేకిస్తే వారికి బాధలు, కష్టాలు తొలగిపోతాయని ఇక్కడి ప్రజల విశ్వాసం. శత్రు వినాశనం జరిగి లక్ష్మీ కటాక్షం పొందుతారన్నారు. అంతేకాక దేవికిష్టమైన ప్రసాదంగా కారాన్ని ఉపయోగిస్తారని అంటున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కారంతో అభిషేకం చేయటం ఆనవాయితీగా వస్తోందని గత 14 ఏళ్లుగా కారంతో అభిషేకం నిర్వహిస్తున్నామంటున్నారు పూజార్లు, భక్తులు.